హాయ్ అండి అందరికీ, good morning. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. టిఫిన్ చేశారా మీరందరూ? అయితే నేను ఇప్పుడు టిఫిన్ తయారు చేస్తున్నాను. ఇంకా ఇంట్లో కసువులు కొట్టడము, ఇంకా బండలు తుడచడము, బయట అంతా ముగ్గులు వేయడము, ఆ పనులన్నీ అయిపోయాయి మా ఇంట్లో అయితే. ఇక తల స్నానం చేసేసాను అనమాట నేను. ఇంకా స్నానం చేసేసి దేవుని దగ్గర అయితే పూజ అంతా అయిపోయింది. దేవునికి పూజ చేయడం అంతా అయిపోయాక ఇంకా ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ చేస్తున్నాను ఈరోజు. ఇంతకుముందు వీడియోలో ఇడ్లీ పిండి నానబెట్టడము, మిక్సీ వేయడము అవన్నీ కూడా చూపించాను. చూడండి, సగం వరకు అయితే ఇడ్లీ చేయడం అయిపోయింది. మనము ఇడ్లీలు ప్రిపేర్ చేసేటప్పుడు రవ్వ, మినపగుండ్లు, మినుములు కానీ వేస్తే ఇడ్లీ కోసం చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే అందులో కొద్దిగా అటుకులు వేయాలి. మామూలు అటుకులు, లావు అటుకులు ఉంటాయి కదండి, అవే మామూలు అటుకులే ఫ్రై చేసి మనం మిక్సర్ చేస్తూ ఉంటాము. ఆ అటుకుల్ని కొద్దిగా అటుకులు వేసేయాలి, కొద్దిగా మెంతాలు వేయాలి, కొద్దిగానే వేయాలన్నమాట. హాఫ్ స్పూను, కేజీ ఉన్నాయనుకోండి 1 స్పూన్ వేసేయాలి. అలా కొద్దిగా వేసామంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఇడ్లీలు అయితే. మెత్తగా గాలి ఊదినట్లా ఉండవు, గట్టిగా ఉండవు, చాలా టేస్ట్. మీ మెంతాలు వేయడం వల్ల చాలా రుచి వస్తుంది. అసలు ఒకసారి వేసి చూడండి. మీరు రోజు చేసే ఇడ్లీ కన్నా చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, హెల్తీ కూడా చాలా బాగుంటుంది. అసలు మెంతాలు తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక పక్క ఇడ్లీ రెడీ అయ్యే చూడండి, ఇంకో సైడు సాంబార్ పెట్టేసాము. సాంబారు సూపర్ టేస్టీగా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది అసలుకి. సాంబార్ ఎప్పుడే కానీ గట్టిగా చిక్కగా చేస్తే చాలా బాగుంటుంది. ఇడ్లీ చేసామంటే చట్నీతో పాటుగా సాంబార్ ఉంటే చాలా బాగుంటుంది. చట్నీ లేకపోయినా కూడా సాంబార్ ఉంటే అసలు చాలా బాగుంటుంది. అందులో మనం ఇంట్లో చేసుకునే సాంబారు, బయట హోటల్లో తినే సాంబార్ మాదిరి కాకుండా మనం ఇంట్లో చేసుకునే సాంబారు ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇడ్లీలు రెడీ అయిపోయాయి కదండి. ఇడ్లీలు మనం వేశాక నేనైతే ఇంకా తలస్నానం చేశానని చెప్పాను కదండి. పూజ అయిపోయింది, జడ కూడా వేసుకోలేదు, ఇంకా పచ్చి పచ్చిగా అలాగే ఉన్నాయి నా వెంట్రుకలు. ఇంకా లూజ్ లూజ్గా అలా క్లప్పర పెట్టేసుకొని లూజ్గా అయితే జడ వేసుకున్నాను. ఇంకా అలాగే వస్తున్నాను. వీడియో లేవు, మా సెల్ పని చేయడం లేదని చెప్పాను కదండి. షూట్ చేసుకోవడానికి, ఎడిటింగ్ వర్క్ చేసుకోవడానికి సరిగా రావడం లేదు మా సెల్లు అన్న కదా, సెల్తోనే షూట్ చేసుకోవాలి. అందుకని ఏదో నేను చేస్తున్నాను కదా ఇలాగే తీద్దామని తీసేసాను అనమాట. మా అమ్మాయి ఉన్నప్పుడు చూసి ఆ సెల్ తీసుకొని మళ్ళీ అందులో నేను వాయిస్ వేవర్ ఇచ్చుకొని డబ్బింగ్ చెప్పుకొని ఏదో అలా నేనైతే అప్లోడ్ చేస్తున్నాను వీడియోల్ని. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో మీ చేతిలోనే ఉంది. నేను కొత్త సెల్ కొనుక్కోవాలన్నా, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలన్నా కూడా అసలు డబ్బులు లేవు అసలు నా దగ్గర, పైసా ఆదాయం లేదు. ఇప్పుడైతే 3 ఇయర్స్ నుంచే యూట్యూబ్ ఛానల్ చేస్తూనే ఉన్నాను. మన ఛానల్ నేను ఏదో రాంగ్ పెట్టి వీడియోలు అప్లోడ్ చేయకూడని అప్లోడ్ చేసి 2 టైం నేనైతే నా ఛానల్ని పోగొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. పోగొట్టుకున్నాను అనమాట. 2 టైం పోగొట్టుకొని మళ్ళీ చేస్తూ అట్లే 3 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ అయిపోయింది ఇప్పటికి. అలాగే మొండిగా చేస్తూ ఉన్నాను అనమాట. నేను తెలిసి తెలియకుండా నాకు తెలిసినట్టుగా అలా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కొద్ది కొద్ది కొద్దిగా మిస్టేక్స్ అయ్యి అలా నా ఛానల్ వెనకబడిపోతుంది. ఇది అనమాట. చూడండి, ఇడ్లీలు అయితే వేసాక మనం ఇడ్లీ పిండి తీసుకుని అన్ని ప్లేట్స్లో వేసాక 10 మినిట్స్ అనమాట. 10 మినిట్స్ మీడియంలో మంట పెట్టేసి ఆవిరి పైన ఇడ్లీలు ఉడికించాలి. 10 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఖచ్చితంగా 15 మినిట్స్ అయితే అలా వదిలేసేయాలన్నమాట. 15 నిమిషాలు ఖచ్చితంగా అలా వదిలేస్తే బంద్ చేశాక ఇడ్లీలు అనేటివి బాగా మగ్గుతాయి. ఉడికి మంచిగా ఆవిరి పైన అవి మగ్గి చాలా రుచిగా ఉంటాయి. మనం అనుకున్న టైం కన్నా తొందరగా తీసామనుకోండి, రవ్వ రవ్వగా ఉండడము, పచ్చి పచ్చిగా ఉడికి ఉడక లేకపోతే గట్టిగా కావడము కూడా అవుతుందన్నమాట. ఖచ్చితంగా 15 నిమిషాల తర్వాత ఇడ్లీలు తీసి మనము స్పూన్తో వేసేసుకుంటే చాలా చక్కగా వస్తాయి ఇడ్లీలు, చాలా రుచిగా ఉంటాయి. ఒక పక్క సాంబార్ ఉడుకుతూ ఉంది చూడండి. సాంబార్లో అయితే ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, టమాటాలు, వంకాయలు, సోరకాయ, చోళకాయలు, చిక్కుడుకాయలు, ఇలా 6 రకాల ఐటమ్స్ అయితే వేసేసాను అనమాట. నేనైతే సాంబార్ ఉడుకుతుంది చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుంది అసలుకి. సాంబార్ పొడి నేనే ఇంట్లో తయారు చేశాను అనమాట. ఇందాక బాటిల్ చూపించాను కదండి, గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను నేను తయారు చేసిన సాంబార్ పొడిని అయితే. ఆ పొడి అయితే వేసేసాను అనమాట. ఆ పొడి పైన మనం సాంబార్ అంతా రెడీ అయ్యాక నేను పైన వేస్తాను అనమాట, దాన్ని ముందుగా వేయను. అది మనం చేసేటప్పుడు బాగా దాన్ని వాటన్నిటిని వేయించి చక్కగా చేసి ఉంటాం కాబట్టి అది ఎక్కువ ఉడికే అవసరం లేదు. ఎంత ఉడికితే అది ముందే వేసామనుకోండి అది ఎగుటు వస్తుందన్నమాట. సాంబార్ అనేది స్మెల్, టేస్ట్ అనేది చెడిపోతుంది. అందుకని చివర్లో వేస్తేనే చాలా బాగుంటుంది. పైన వేసాను అనమాట నేను. అది వేసాక మంచిగా సాంబార్ అయితే బాగా తెల్లించండి. ఒకసారి అంతా బాగా ఉడికాక నేను ఇక బంద్ చేశాను. మంచి గుమగుమల వాసనతో అయితే సాంబారు చాలా బాగుంటుందండి. సాంబార్ పొడి ఇంట్లో తయారు చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మన ఛానల్లో సాంబార్ పొడి ప్రిపరేషన్ కూడా నేను చేసి పెట్టాను, ఫుల్ వీడియో ఉంది చూడండి. కావాలంటే చేసుకొని తినండి. ఇడ్లీ సాంబారు, అన్నము సాంబారు చాలా బాగుంటుంది. సేమ్ ఇప్పుడు ఇడ్లీకి చేశాను సాంబార్, ఇది మధ్యాహ్నం అన్నంలో కూడా ఇదే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. చూడండి, నేను కొద్దిగా అలా పట్టుకొని నడుస్తున్నాను నెమ్మది. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, ఈ ఆగస్ట్ 1కి 3 మంత్స్ అయిపోయింది. నా కాలు అయితే విరిగిపోయి పాదం, కుడి పాదం అయితే ఎముకలు అయితే విరిగిపోయాయి అన్నమాట. బెడ్ పైన రెస్ట్ తీసుకున్నా కదండి, ఎక్కువ అసలు నడచకుండా ఇంట్లోనే డోర్ లాకేసుకొని ఇంట్లోనే ఉంటున్నాను. అసలు ఎక్కడ నడవడానికి లేదు. బెడ్ పైన ఇలా వచ్చి అప్పుడప్పుడు వచ్చి ఇలా వంటింట్లో వచ్చి కొంచెం వంటలు చేస్తూ ఉన్నాను. అలా ఉండి ఉండి లావు కూడా అయిపోయాను నేనైతే. 3 మంత్స్ బయటికి వెళ్ళడానికి ఎక్కడ ఎక్కడ వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే రూమ్లోనే ఉన్నా కాబట్టి కొద్దిగా అయితే నేను లావు అయిపోయాను. తగ్గాలి ఇక. ఇంకా ఇంట్లో ఎవరు చేసేవాళ్ళు లేరు, నేను ఒక్కటే. సింగిల్ పేరెంట్స్ అంటే అసలు ఇంకా లైఫ్ అంతా నరకంగా ఉంటుంది. పెళ్ళైనప్పటి నుంచి జీవితం అంతా వేస్ట్, అసలు నా లైఫే వేస్ట్, నరకం, జీవితం అంతా నరకం. సంసార భారం అంతా నా మీదే, పిల్లల్ని పోషణ భారము, పిల్లలకి మంచి చెడు, పాల బాటిల్ దగ్గర నుంచి పాలు పెద్ద అయ్యాక పాలంటే పాలు మనమే ఇస్తాము, కానీ ఇంకొంచెం పెద్దగా అయ్యాక 1 ఇయర్ అలా దాటాక వాళ్ళకి ఇంకా ఎక్కువ పాలు కావాలంటే బాటిల్తో కూడా తాపిస్తుంటాము అప్పుడప్పుడు. బాగా పాలు అలవాటు పడి ఉంటారు చిన్నప్పుడు వాళ్ళు. పాల బాటిల్ దగ్గర నుంచి బల్పం, పెన్సిల్, చాక్ పీసు దగ్గర నుంచి వాళ్ళు వేసుకునే ఇక జీన్స్ ప్యాంట్, పెద్ద అయ్యాక జీన్స్ ప్యాంటు, కాలేజీ ఫీజులు అన్నీ నా నెత్తిన పడ్డాయి. నాకైతే నరకంగా ఉంది అసలు లైఫ్ అంతా. అసలుకి నా కష్టాలని ఇక దేవుడు ఎప్పుడు తీరుస్తాడు కూడా నాకైతే అర్థం కాకుండా ఉంది అసలుకి. ఇప్పుడు మా అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది, టిఫిన్ చేస్తుందో పక్క అయితే ఇచ్చొచ్చాను అనమాట ఆమెకి. తను తిని ఇప్పుడు త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి. తను ఇప్పుడు ఆఫీస్కి వెళ్తుంది కాబట్టి నా కాలు ఇలా అయినా కూడా మా ఇంటి బాడగలు, రెంటు, ఇక తిండి, పాలు, బియ్యము, ఇంకా టిఫిన్లు, భోజనాలు, పూజలు, పండగలు, ఇంకా దేవునికి వెళ్ళడం, ఇంకా అన్నీ, ఇంకా A to Z ఇంకా అన్నీ నా ఇంతవరకు నాది. ఇప్పుడు మా అమ్మాయిది ఇది రెడీ అయింది చూడండి. ఇడ్లీలు అవి రెడీ అయిపోయి అన్నీ తీసి హాట్ బాక్స్ అయితే సర్దేశాను. సాంబార్ రెడీ అయిపోయింది. మనం ఎప్పుడైనా హెల్త్ బాగలేనప్పుడు హోటల్స్లో ఇడ్లీ తెచ్చుకొని తింటూ ఉంటాం. ఫస్ట్ మనకు హెల్త్ బాగలేదు అంటే చాలు, ఫస్ట్ ఏం తినాలి, తాగితే కొద్దిగా గ్లూకోజ్ వాటరు, నీళ్ళు, ఉప్పు చక్కెర కలుపుకొని నీళ్ళు అలాంటివి స్టార్ట్ చేస్తాము. హెల్త్ బాగాలేదు అసలు తినడానికి ఏం బుద్ధి పుట్టదు అన్నప్పుడు, ఇక తినగలుగుతాం ఇప్పుడు అన్నప్పుడు 2 లేక 3 ఇడ్లీలు తెప్పించుకొని ఇడ్లీలు తింటూ ఉంటాం. ఆ ఇడ్లీలు హోటల్లో ఇడ్లీలు తిన్నామని చూస్తే వాటిని తినబుద్దే కాదు. ఇక అందులో వాళ్ళు మెత్తగా చేసి ఉంటారు, ఉప్పు అసలు వేసి వేయక ఉప్పు వేసి ఉంటారు. అవి తీయ తీయగా పుల్ల పుల్లగా ఏమి బాగుండవు. ఎంత మంచి హోటల్లో తెచ్చినా కూడా ఇడ్లీలు అంటే హోటల్లో అస్సలు నచ్చదు. నేనైతే హోటల్కి వెళ్ళాను అనుకోండి, అసలు ఎప్పుడైనా మనం ఊరికి వెళ్తుంటాం, పని మీద బయటికి వెళ్తుంటాం. అప్పుడు హోటల్స్లో టిఫిన్ చేయడానికి వెళ్ళామనుకోండి, అసలు ఇడ్లీ మాత్రం అసలు తీసుకొని నేనైతే. అదే ఇంట్లో ఇడ్లీ చేసామనుకోండి, ఫుల్గా కడుపు నిండా తినేస్తాను అనమాట నేనైతే. బాగుంటాయి, అంత రుచిగా ఉంటాయి నేను చేసుకునే ఇడ్లీలు అయితే. ఇడ్లీ కుక్కర్ మాది ఇదే ఓల్డ్ది ఉంది, కొత్త తేవాలి ఇప్పుడే. రేపు వెళ్ళాలి షాప్కి, వెళ్ళి రేపు కొత్త తెస్తున్నాం మేమైతే. సాంబార్ చూడండి చాలా బాగా ఉంది సాంబార్ అయితే. అది కాలుతుంది కదండి, మంచిగా వేడి మీద ఉంది కాబట్టి నేనైతే ఇలా ఈ గిన్నెలో వేస్తున్నాను అనమాట. ఇందులో మనకు కావాల్సిన టిఫిన్ కావాల్సినంత వేసి మనం ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు పెట్టామంటే చల్లారిపోతుంది. చల్లారాక మనం ఇక ప్లేట్లో ఇడ్లీ పెట్టుకొని సాంబార్ వేసుకొని మంచిగా హాయిగా తినటానికి అయితే వస్తుంది. కాలి కాలేది ఉంటే నోరు కాలిపోతుంది, నేల కాలిపోతుంది. మనకి ఎన్ని రోగాలు రావాలంటే అన్ని రోగాలు వస్తాయి. అందుకే వేడి వేడి అస్సలు తినకూడదు, ఎవ్వరూ తినకూడదు. వేడి వేడి తినాలి అంటారు, వేడి వేడి తినాలి చేసిన తర్వాతనే. ఇప్పుడు చూడండి, నేను గ్యాస్ పైన చేశాను, దింపేశాను, గిన్నెలో పోసుకున్నాను, చల్లారాక తినేస్తాను. దీన్నే వేడి వేడిది అంటారు. వేడి వేడిది అంటే సెగలు కక్కేది నోట్లో వేసుకోవాలని కాదు అసలుకి. వేడి వేడిది చల్లగా అయిన తర్వాత మాత్రమే తినాలి, దాన్ని వేడి వేడిది అంటారు దాన్ని. అలా తింటే మనకు ఏమన్నా కానీ రోగాలు రావు. ఇలాంటి మంచి మంచి హెల్త్ టిప్స్, మంచి మాటలు కూడా ఉంటాయి మన ఛానల్లో. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ నచ్చితే. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. నేను చెప్పే మాటలు బోర్ కొడుతున్నాయా ఏమిటనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, నేను ఇడ్లీ పెట్టుకుంటున్నా చూడండి. సాంబార్ అయితే నేను ప్లేట్లో వేసేసుకున్నాను. ఇక నాకు కావాల్సిన ఇడ్లీ పెట్టుకొని తినేస్తాను నేనైతే. మా అమ్మాయి అయితే తినేసింది, తన ఆఫీస్కి వెళ్తుంది, ఒక పక్క రెడీ అయిందనమాట. ఆడవాళ్లకు నెలసరి టైం ఉంటుంది కదండి, డేట్ వస్తుంది. అలాంటి టైంలో మనకు వంటింట్లో దేవుని గది ఉందనుకోండి, రాకూడదు. ఒక 5 రోజుల వరకు వాళ్ళు రాకుండా పక్కనే ఉంటే మంచిదనమాట. ఇప్పుడు మా ఇంట్లో అదే పరిస్థితి ఉంది కాబట్టి నేనే చేసి పెడుతున్నాను మా అమ్మాయికి. ఇటు పక్క తెచ్చి అన్నీ పెట్టాను. మా పాప తిని ఆఫీస్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. హెల్తీగా ఇడ్లీలు చూడండి, మెంతాలు వేసుకొని కొంచెం అటుకులు వేసుకొని మినపప్పు కాకుండా మినప గుళ్ళతోని మినుములతోని ఇడ్లీలు చేసుకోండి. నేనైతే ఇప్పుడు మినప గుళ్ళు వేసి చేశాను అనమాట. టేస్టీగా ఉండి రుచికరమైన గుమగుమలాడే గట్టి సాంబారు. సాంబార్ పొడి మన ఛానల్లో ఉంది, చేసుకోమని చెప్పాను కదండి. చూడండి సాంబార్ పొడి తయారీ విధానం మీరు చేసుకోండి. సూపర్ టేస్ట్గా అయితే సాంబార్ వస్తుందన్నమాట. రెండు టిఫిన్ చేద్దాం, మళ్ళీ నేను టిఫిన్ చేస్తున్నాను చూడండి. Thank you for watching.